Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వధేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, మనకి చాలామంది నన్ను అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగు చాలా దారుణమైనటువంటి స్థితుల్లోకి వెళ్ళిపోయింది. అదిగాక మనకు క్రోధినామ సంవత్సరం కలిసి రావడం వల్ల ఒకవైపు అంటే జలప్రలయాలు కానివ్వండి, లేనట్లయితే ఉద్యోగ సంబంధించిన విషయంలో విదేశాల్లో ఉండేటువంటి వారికి విదేశీ ఉద్యోగ సంబంధించిన అనేకమైన ఇబ్బందులు కానివ్వండి, గొడవలు కానివ్వండి, ఎంతో గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి కదా. కనీసం రెండు వేల ఇరవై ఐదు అయినా బాగుంటుందా, ఇంకా మూడు నెలల్లో రాబోయేటువంటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది, కొంచెమైనా ఆశాజనకంగా ఉంటుందా అనేటువంటిది అడిగారు. దాన్ని బట్టి నేను ముందుగా చెప్పడం జరుగుతుంది ఇది. సో ఇక్కడ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి సంఘటనలు, అదేవిధంగా మీ యొక్క పర్సనల్ చార్ట్ రీత్యా మీ జాతచక్రంలో ఉండేటువంటి కాంబినేషన్స్ కా అంటే మీ personal chart is different, but మీ రాశిరీత్యా మీ లగ్నరీత్యా ఈ యొక్క గురువు కానీ శని కానీ రాహుకేతులు కానీ మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు మారుతున్నారని చూసుకున్నట్లయితే మనకి గురువు మే పదిహేనుకు మారుతున్నాడు. అప్పటి వరకు మనకు వృషభ రాశిలోనే ఉంటాడు. శని భగవానుడు ముప్పై మార్చును మారుతున్నాడు. రాహుకేతువులు ఏంటంటే ముప్పై మే నుంచి మారుతున్నారు రెండు వేల ఇరవై ఐదులో. కాబట్టి ఈ గ్రహాలు మారే వరకు ఉండేటువంటి ఫలితాలు, మారిన తర్వాత ఉండేటువంటి ఫలితాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ ఎటు ఎటువంటి ఫలితాలు కలగనున్నాయి మరియు ఏం చేసుకోవాలి మీరు అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనుర్లగ్నము ధనుస్సు రాశి ఈ రెండు వేల ఇరవై నాలుగు కంటే ఇరవై ఐదు బాగుంటుందని చాలామంది అడుగుతున్నారు. దానికోసం వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా బాగుంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే దీనికి రెండు కారణాలు. ఒకటి, గ్రహాలు మారుతున్నాయి.
అలాగే విశ్వవసు అనేటువంటి సంవత్సరం కూడా రాబోతుంది మన క్రోధి నామ సంవత్సరం అయిపోయి అది ugadi నుంచి. బట్ ఇక్కడ రెండు వేల ఇరవై ఐదులో మనకి జనవరి రాగానే మార్పు వస్తుందా? ఇది చాలామందికి సందేహం. ఏంటంటే జనవరి రాగానే మార్పులు రాదండి, ఎప్పుడు మనకి కొత్త సంవత్సరం వస్తేనే మార్పులు వస్తుంది. కానీ జనవరి నుంచి కొంత మంచి చేంజ్ కూడా కనిపిస్తుంది, కనబడదని కాదు. అయితే ఇక్కడ రాహువు కేతువు మేజర్ ప్లానెట్స్, మేజర్ నోడ్స్ అంటారు వాటిని, ఛాయాగ్రహాలు. శని గురువులు కర్మ అండ్ జీవకారకులు కూడా మారుతున్నారు ఈ సంవత్సరంలో, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. అయితే ఏ నెల నుంచి మారుతున్నారు, ఇటువంటి ఫలితాలు మీరు కనుక గమనించినట్లయితే మొట్టమొదటిగా రాహుకేతువుల్లో రాహు మూడులోకి వస్తున్నాడు danassu లగ్నం నుంచి. ఎప్పుడైతే danassu నుంచి ఎప్పుడైతే మూడులోకి రాహు వస్తాడో ధైర్య సాహసాన్ని, పరాక్రమాన్ని, విదేశాలకు వెళ్ళి చేసే ప్రయత్నాన్ని వీటిని పెంచుతాడు చెప్పాలంటే. కాకపోతే ఉద్యోగం కోసం కాకుండా వ్యాపారం కోసం ఎవరైతే విదేశాలకు వెళ్దాం అనుకుంటుంటారో లేదా ఉన్నత విద్య కోసం వెళ్దాం అనుకుంటారో, వ్యాపారం వాళ్ళకి బాగానే ఉంటుంది. కానీ ఉన్నత విద్య కోసం వెళ్దాం అనుకునేటువంటి వారికి మాత్రం కొంచెం ఆటంకాలు కలుగుతుంటాయి. అయితే ఇక్కడ ఎందుకంటే మూడులో ఉన్నాడు రాహు అక్కడ. అయితే శని నాలుగులో ఉన్నందుకు అర్ధాష్టమి శని వస్తుంది ఇక్కడ. మరి అర్ధాష్టమి శని కదండి, ఇక్కడ ఏదైనా ఇబ్బంది కలుగుతుందా అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అర్ధాష్టమి శని యొక్క ప్రభావం అనేటువంటిది పర్టికులర్గా మీకు దేని మీద ప్రభావం చూపిస్తుంది? అది నిర్మాణం, ఏదైనా గృహ నిర్మాణం చేస్తున్నాము జాగ్రత్తగా ఉండాలి. లేదా ఇంట్లో ఒక్కొక్కసారి పూజాది కార్యక్రమాలు పెట్టుకుంటారు కానీ అది సవ్యంగా చేయరు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అందులో కొన్ని అపశృతులు దొరుకుతూ ఉంటాయి, చేయవలసిన పద్ధతిలో చేయకపోవడం వల్ల అయ్యో ఇలా జరిగింది ఏంటి అని. కాబట్టి ఖచ్చితంగా మీనరాశిలో ఉండేటువంటి శని danassu లగ్నం వారికి మే సారీ మార్చి ముప్పయో తేదీ నుంచి ఎప్పుడైతే మారుతున్నాడో అక్కడి నుంచి మీరు ఇంట్లో గృహంలో చేసే ధర్మకార్యాల విషయంలో కానివ్వండి, పూజల విషయంలో కానివ్వండి, గృహ నిర్మాణాలకు సంబంధించిన విషయంలో కానివ్వండి, ముఖ్యంగా జల ప్రదేశాల్లో కట్టుకుంటూ ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది. అలా జల ప్రదేశాల్లో ఏమైనా మనం కడుతున్నామా, ఇవాళ రేపు మనం చూస్తున్నాం బఫర్ జోన్స్ అని అవని ఇవని అటువంటిది. ఎందుకంటే నాలుగో స్థానం అనేది జలరాశి అది. కాబట్టి ఈ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి మీన danassu లగ్నం వారా danassu రాశి వారు. కాకపోతే గృహయోగాన్ని ఖచ్చితంగా ఇస్తాడు ఇక్కడ. అది దానికి గురువు వెళ్ళి కేంద్రంలో ఉండడం, ఇటువంటి చాలా రకాల ఫలితాలు ఉన్నాయి. అదేవిధంగా మనకి ఈ ఎప్పుడైతే ఈ danassu వారికి గురువు చతుర్థాధిపతి సప్తమంలోకి వెళ్తున్నాడో ఇది రెండు రకాల ఫలితం ఇస్తుంది. ఏమిటది అంటే, ఒకటి జీవిత భాగస్వామికి ఉద్యోగ యోగాలు, మీరు మీ జీవిత భాగస్వామి పేరు మీద ఏదైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేయడము, ఏదైనా ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభం అవ్వడం, ఇటువంటివన్నీ కూడా ఇస్తూ ఉంటాడు ఇక్కడ. అయితే ఇక్కడ ఫైనాన్షియల్గా గ్రోత్ అయితే ఉంటుంది. శని మారినప్పటికీ కూడా దానిలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. నిన్న మూడులో మూడులోకి వచ్చినటువంటి రాహు ఫైనాన్షియల్ గ్రోత్ని పెంచుతాడు. Because of మూడో స్థానం అనేటువంటిది సర్క్యులేషన్, మనీ సర్క్యులేషన్ స్థానంగా చెప్తూ ఉంటారు. కాబట్టి శని రాశి అనేటువంటిది రాహుకు మిత్రస్థానమే అది, కాబట్టి భయపడాల్సిన పని లేదు. అయితే మీరు ఇక్కడ చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి? ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయండి. ఎలాగో మీకు మే దాదాపుగా మార్చి ముప్పయో తేదీ నుంచి శని మారుతూ శని రాహులు ఇద్దరు కూడా కలిసి ఉంటున్నారు అక్కడ. కాబట్టి ఇంట్లో వీలైనంత మట్టుకు ఏదైనా ఒక మన్యసూక్త పారాయణము, మన్యసూక్త హోమము లేదా దుర్గా హోమం ఖచ్చితంగా చేయించుకోండి మే లోపల. అదేవిధంగా మీరు లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయడం చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది. హైయర్ ఎడ్యుకేషన్లో ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి అని అనుకునేటువంటి వారు, ఎందుకంటే ఎప్పుడైతే కేతువు మారుతాడో మే ముప్పయో తేదీ నుంచి అక్కడ ఏంటంటే హైయర్ ఎడ్యుకేషన్లో కొంత బ్రేక్స్ ఇవ్వడము, తండ్రితో దూరంగా ఉండడము, దూర దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఏదైనా కొంతవరకు స్ట్రెస్ అవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి గణపతిని ఎక్కువగా అర్చించండి. వీలైనంత మటుకు గణపతి క్షేత్రానికి వెళ్ళి రండి, అన్ని విధాలు బాగుంటుంది. రెండు వేల ఇరవై నాలుగు కంటే రెండు వేల ఇరవై ఐదు విశ్వవసు అనేటువంటి సంవత్సరం క్రోధినామ సంవత్సరం కంటే చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ధన సమృద్ధి యోగాన్ని ఇస్తుందట విశ్వవసు అంటే. మరి దేశ కాలమాన పరిస్థితుల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చూడండి, జలరాశుల్లో మీనం యొక్క సంచారం జరుగుతున్నందుకు మనం లాస్ట్ టైం మనం చెప్పుకున్నాం, నైన్ మంత్స్ బ్యాకే చెప్పుకున్నాం, రాహు మారినప్పుడు జలరాశుల్లోకి రాహు వచ్చాడు. రాహు is drastic related సంబంధించిన వాటికి కారకుడు. జల సంబంధించినవి బాగా పెరుగుతాయి. జల సంబంధించిన వర్షాలు కావచ్చు, నదులు ప్రవహించడం కావచ్చు, జల ప్రళయాలు కావచ్చు వస్తాయని అనుకున్నాం. అదేవిధంగా మనకు జరుగుతూ ఉంది కూడా ఇప్పుడు కాలంలో. అయితే మరి ఎప్పుడైతే మీకు రాహుకేతువులు మారతారో మే ముప్పయో తేదీ నుంచి అక్కడ చాలా మట్టుకు ఈ ఈ మే తర్వాత వచ్చేటువంటి నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత వచ్చేవి చాలా అట్లాంటివి జరగవు చాలా మటుకు. అదేవిధంగా కేతు ఎప్పుడైతే మనకి కన్యారాశి నుంచి సింహరాశిలోకి వస్తాడో భూముల యొక్క ధరలు బాగా పెరుగుతాయి అక్కడ. అంటే ల్యాండ్ రేట్స్ పెరిగేటువంటి సమయం ఎప్పుడైతే సింహంలోకి వస్తాడో కేతు. మరి సింహంలోకి వచ్చిన కేతువు ఏం చేస్తాడండి? కొన్ని అధికారాల్లో ఉండేటువంటి కొంతమందిని బదిలీ చేస్తాడు. అది ఎంపీ లెవెల్ కావచ్చు, ఎమ్మెల్యే లెవెల్ కావచ్చు, సీఎం లెవెల్ కావచ్చు, పీఎం లెవెల్లో కావచ్చు. కొంత మార్పుల్ని ఇస్తాడు అక్కడ. అంటే కొన్ని కొన్ని మార్పుల్ని కేతు is changing, మార్పులు ఇంకొంత ఏదైనా మార్పు తేవడం వాటికి కారకుడు. అదేవిధంగా ఒక గొప్ప కీర్తిని కూడా ఇస్తాడు రాజుకి, ఎందుకంటే కేతు కీర్తికి కారకుడు. మరి శని భగవానుడు మీనరాశిలోకి వెళ్తున్నాడు. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, రాహు ఎప్పుడైతే మీనరాశిలో ఉన్నాడో కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాలు అనేకమైనటువంటి ఘర్షణలు తీసుకొచ్చాడు. శని వచ్చినప్పుడు ఏమవుతుందంటే అటువంటి ఘర్షణలు అవుతుంటాయి, కానీ కొంత ధర్మబద్ధంగా అంటే ధర్మ కర్మాది యోగం ఏర్పడుతుంటుంది ఎప్పుడు శని కనుక గురు రాశుల్లోకి వెళ్ళినప్పుడు.
కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాల్లో రాహు ఎటువంటి, ఎందుకంటే శనివత్ రాహు కుజవత్ కేతు అంటూ ఉంటారు. రాహు ఎటువంటి ఫలితాలను ఇస్తూ వచ్చాడో, ఈ శని మీనరాశిలో ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువగా అంటే వర్షాలు పడవు కానీ కొంచెం ఎక్కువగా ఎండ తక్కువగా ఉండడం, ఆ రెండున్నర సంవత్సరాలకు అసలు మబ్బు బట్టి ఎక్కువగా ఉండడం, ఇట్లాంటివి కూడా కొంత జరుగుతూ ఉంటాయి. అంటే చల్లదనం, కోల్డ్నెస్ పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే జలరాశుల్లోకి వెళ్ళిన శని కదా, కోల్డ్నెస్ మీకు కొన్ని కొన్ని దేశాలు మంచు ఎక్కువ పట్టడం కానీ, అదేవిధంగా అబ్బాయి ఎండాకాలం ఎందుకని ఎండ అంతగా ఎక్కువ కనిపించట్లేదు ఏంటి అనుకోవడం కానీ ఇట్లాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఇది ఒకటే కారణం కాదు, కేతువు కూడా సింహరాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. అంటే రవి ప్రచండంగా వచ్చేటువంటి దానికి కేతువు ఎప్పుడైతే ఉన్నాడో మీరు గమనించవచ్చు, ఈ మీనరాశిలో రెండున్నర సంవత్సరాలు ఉండే శని, సింహరాశిలో సంవత్సరంన్నర ఉండేటువంటి కేతువు ఈ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. మరి ఈ యొక్క ఫలితాల్లో చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ చార్ట్ బట్టి లగ్నము, ధనస్థానము, ప్రయత్నస్థానము, వివాహ స్థానం కావచ్చు, గృహయోగం కావచ్చు, ఇవన్నీ మీ పర్సనల్ చార్ట్లో ఉంటాయి. మీ పర్సనల్ చార్ట్లో ఉన్నటువంటిది ఎక్కువ ప్రభావం చూపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని వచ్చిందని అష్టమ శని, అర్ధాష్టమ శని భయపడకండి. మీ personal chart is most important. మరి పర్సనల్ చార్ట్ కూడా తెలియని వారు ఏం చేసుకోవాలి? ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అన్ని విధాలా బాగుండాలంటే మీరు ఆరాధన చేసుకోవడం, గణపతి యొక్క ఆరాధన చేసుకోండి ఎక్కువగా. గణపతిని ఎక్కువగా ఆరాధించండి, సూర్యుడిని గణపతిని ఎక్కువ ఆరాధించండి. సేవలు, ఎందుకంటే పన్నెండవ స్థానంలో శని వెళ్ళి గురువు రాశిలో న్యాచురల్ ట్వెల్త్ హౌస్లో ఉన్నాడు కాబట్టి మీకు దగ్గరలో ఉండే ఆలయాల్లో నూనెని దానంగా ఇస్తూ ఉండండి. నూనెని లేదా బెల్లంతో చేసిన పదార్థాన్ని ప్రసాదంగా ఇస్తూ ఉండండి. అలాగే మరొకటి ఏంటంటే మీరు ఏ బిజినెస్లు చేస్తున్నా కాస్త టెక్నాలజీతో కనెక్టివిటీ ఉండేలాగా మీరు ప్రయత్నం చేయండి, బాగా గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే రాహు పదకొండులో న్యాచురల్ లెవెన్త్ హౌస్లో సంచరించేటువంటి సమయము కాబట్టి ఇవి చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది.